ఇటువంటి కుటుంబంలో పెరిగిన జగన్ చాలా మంచి భక్తిపరుడు అండి మీకు ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ ఎందుకంటే నేను స్వయంగా చూస్తాను కాబట్టి అంత ఫ్రీక్వెంట్గా సీఎం అయినాక మీట్ అవ్వలేదు కానీ నాకు తెలుసు అబ్బాయి సంగతి అబ్బాయి భార్య ఇంకా మంచి ప్రార్థనా అమ్మాయి కూడా మా అక్క కూతురే మా పెద్దనాన్న మనోరాలు ఆ పాప చిన్నప్పటి నుంచి భక్తి పరురాలుగానే పెరిగింది మరి వాళ్ళిద్దరూ కలిసి రోజు ప్రార్థన చేస్తారండి మరి ఆశకరణ వదిన ఏ విధంగా ప్రొద్దునే ప్రార్థన చేసేవాళ్ళు అదే విధంగా భార్యభర్తలు ఇద్దరు చేస్తారు అంతేకాకుండా తన పర్సనల్ ప్రేయర్ టైం అని పెట్టుకుంటాడు జగన్ మరి ఇటువంటి వ్యక్తికి ఇప్పుడు శత్రువులందరూ ఒక్కటయ్యి ఆయన దించేయాలని ప్రయత్నం చేస్తున్నారని విన్నప్పుడు నేను అనుకున్న నన్ను అందరు కూడా ఎంకరేజ్ చేశారు అమ్మ మీరు వెళ్ళాలి క్రైస్తవులకు ఎలాంటి ఆపద జరగకూడదు క్రైస్తవులు స్వతంత్రంగా మీటింగులు పెట్టుకోవాలంటే ఆ ప్రభుత్వం అలాగే కొనసాగాలి పేదల కోసం పాటుపడే ఆయన ఆయనను ఉంచాలి ఇక్కడ నేను ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట పార్టీ పెట్టకముందు ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది ఏమనుకుంటున్నావు అంటే ఏమన్నాడంటే ఫరో హృదయం కఠినపరిచినందువల్లనే కదా అత్త ఇజ్రాయేళ్లకు విడుదల వచ్చింది అన్నాడు ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిసాను ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే నాకు నేను నిశ్చింతగా ఉన్నానత్త పదవి దేవుడిస్తే వస్తాడు లేకపోతే కానీ ఇంకొక మాట అసలైన మాట శత్రువులందరు ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళ అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం